నమస్కారం బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం నేను మీ కీర్తి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ తిరుపతిమూర్తి అవధాని గురుగారు మనతో పాటు ఉన్నారు గురువుగారిని అడిగి మనకున్న సందేహాలని నివృత్తి చేసుకుందాం నమస్కారం గురువు గారు గురుగారు షష్టగ్రహ కూటమి రాబోతుంది కదా దాని ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు గురువుగారు శుక్రాంగారక బుధ బృహస్పతి శనైశ్చర రాహుకేతు సోమ సహిత ఆదిత్యాది నవగ్రహ షష్ఠగ్రహ కూటమి అది దాని ప్రభావం ఎలా ఉంటుంది అని అంటే గత కొన్ని రోజులు దాటిన తర్వాత మనం ఇలా కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకునే పరిస్థితి అయితే ఉండదమ్మా అంత దారుణంగా ఉంటుంది ఏమిటి అని అంటే ఇలా ఇదే షష్టగ్రహ కూటమి అనేటువంటిది మనకు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ లో వచ్చింది ఆ డిసెంబర్లో షష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు ఏ పరిస్థితి మనకి ఏర్పడిందో అందరికి తెలుసు అందరికీ కూడా విదితమే ఆ తర్వాత మనం ఏదైనా సిగ్గు తెచ్చుకున్నామా బుద్ధి తెచ్చుకున్నామా జ్ఞానం తెచ్చుకున్నామంటే భగవంతుడి వల్ల ఏమీ లేదు ప్రతిదానికి కరోనా అనేటువంటిది అడ్డం పెట్టుకొని మొదలు పెట్టాను తప్పితే కరోనా నుంచి తిన్న తింట మానేసేవా పడుకోవడం మానేసావా కొనుక్కోవడం మానేసేవా ఏది మానలా కానీ కరోనా నుంచి అడ్డం పడిపోయావని చెప్పే మాట మాత్రం మానలా దాన్ని తలుచుకుంటూనే ఉన్నారు ఎక్కడ మర్చిపోతుందో అది మన వదిలేసి వెళ్ళిపోతుందేమో అని దాన్ని తలుచుకుంటూనే ఉన్నారు అందులోను ఇప్పుడు మీనరాశిలో ఈ గ్రహాలన్నీ కూడా కలవటం మేనము అనేటువంటి అది బృహస్పతి స్థానం అమ్మ మనిషికి గురుబలం చాలా అవసరం మనిషి ఎదగాలన్నా బాగుపడాలన్నా నిలబడాలన్నా చదువుకోవాలన్నా జ్ఞానం రావాలన్నా మేధస్సు కలగాలన్నా గురుబలం చాలా అవసరం అలాగే ఒక మనిషి చెడిపోవాలన్నా అజ్ఞానంతో తయారవ్వాలన్నా విచక్షణ పోవాలి అన్నా నానా రకాలుగా ఇక ఇది అని కాదు చిత్ర విచిత్రమైన మనస్తత్వంతో ఎదుటి మనిషి క్రూరమైన చర్యలతో బాధ పెట్టాలి అన్నా గురు బలహీనత ఉండాలి ఆ గురు స్థానంలో ఈ ఆరు గ్రహాలు కూడా ఉండటం వల్ల యోగం అనేటువంటి దారుణంగా పడుతుందమ్మా మనం ఒకటిన్నర నెల క్రితం నుంచి ఇదే విషయాన్ని మనం చెప్పుకున్నాం శివరాత్రి అనంతరం షష్ట గ్రహ కూటమి వస్తుంది దాని ప్రభావం మనం తట్టుకోలేము జాగ్రత్త పడండి అని ఆయన చెప్పేది చెప్తూ మనం చేసేది చేస్తూ ఉంటాం అని చెప్పి చేస్తూనే ఉన్నారు పాపం జనాలు వాళ్ళకు కూడా ఏంటంటే చెడితే వినకపోతే చెడితే చూడాలనేటువంటి సామెతలు ఉంటారు ఆయన చెప్పారు మనం ఆ కష్టపడత అనుభవిద్దాంలే అప్పుడు కదా ఆయన చెప్పింది నిజమే తెలుస్తుంది అంతవరకు ఎందుకు నా ఉద్దేశ్యం మార్చి ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభం షష్టగ్రహ కూటమి మే ముప్పై ఒకటి వరకు మొత్తం ద్వాదశ రాశుల వారిని కట్టి కుడిపేస్తుంది ఇట్లా అట్లా అని కాదు మీరు ఇత పూర్వం ఎప్పుడు చూడనటువంటి భాస్కరుడి యొక్క ప్రతాపాన్ని కూడా మనం చూడవచ్చు అంటారు పన్నెండు పదమూడు సుమారుగా పదిహేను తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి నెలల పిల్లల్ని ఇంకా జాగ్రత్తగా కాపాడుకోవాలి అరవై సంవత్సరాలు దాటినటువంటి వృద్ధుల్ని వాళ్ళ పిల్లలు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి పెట్టలు రాలినట్టు రాలిపోతారమ్మా అలానే అగ్ని ప్రమాదాలు విస్ఫోటనాలు లాగా ఎక్కడ చూసినా అక్కడ అగ్ని ప్రమాదం జరిగింది ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగింది అక్కడ అది పేలింది ఇక్కడ పేలింది ఇటువంటి వార్తలు మనం ఎక్కువగా వింటూ ఉంటాం అలాగే మొన్న ఒక ఐదు రోజులు ఆరు రోజుల క్రితం కూడా ఒక వీడియో చెప్పారు వింత జీవుల్ని కూడా మనం చూడవలసిన పరిస్థితి వస్తుంది అని విచిత్రమైన వాతావరణాన్ని చూస్తాము అన్నాం అన్న రెండో రోజు ఖచ్చితంగా చల్ల తాబేలు బయటికి రావడం ఒక రకమైన ఫిష్లు విదేశాల్లో బయటి కావడం అన్ని చూసాం ఇదంతా దేనికి సూచన ఒక రకమైన భయానక వాతావరణానికి సూచన అంటే ఎప్పుడు చూడనటువంటివి ఎక్కడెక్కడో కొన్ని కిలోమీటర్ల లోపల దాగుండేటువంటి రకరకాల జీవరాశులు బయటకు వస్తున్నాయి అని అంటే లోపల నుంచి ఏదో అలజడి అనేటువంటిది ప్రారంభమైంది దాని యొక్క విశృంఖల విజృంభణం ఏ స్థాయిలో ఉంటుందంటే అంటే ఈశ్వరేచ్ఛ అంటుంటారు ఈ సంవత్సరం ప్రభవాది సంవత్సరాలలో ప్రభవ నుంచి అరవై సంవత్సరాలు లెక్క పెట్టుకుంటే ముప్పై తొమ్మిది తొమ్మిదోది మూడు తొమ్మిది పన్నెండు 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 అంటే మాములుగా మీకు మూడు వస్తుంది ఒకటి రెండు పదమూడు అంటే ఖగోళ శాస్త్ర ప్రకారం పదమూడు సంఖ్యది దీన్ని ఒకవేళ ఒక మనం కనుక మూడు అని తీసుకుంటే మిగిలినవి ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది పోతే ఇరవై ఒకటి ఇరవై ఒకటి రెండు ఒకటి మూడు అది ఒక మూడు ఇది ఒక మూడు ఆరుగా తీసుకున్నట్టయితే కనుక వినాశనం తప్పదు పదమూడుగా తీసుకోగలిగితే అది వినాశనం తప్పదు కాకపోతే ఒక దేశంలో ఇంత అనర్థం జరగడానికి ఒక కుటుంబంలో ఇంత అనర్థం జరగడానికి తేడా ఉంటుంది ఒక కుటుంబంలో ఇంత అనర్థం జరిగితే రోడ్డు మీద పడతారు దేశానికి ఇంత అనర్థం జరిగితే ఆ కుటుంబంలో ఇంతే జరుగుతుంది కాబట్టి మనం పదమూడు అనేటువంటి దాన్ని తీసుకోగలిగితే దేశంలో జరిగేటువంటి ప్రపంచం ప్రపంచంలో జరిగేటువంటి అర్థం మాత్రం బానే గట్టిగా ఉంటాయి అది మరి సగటు మనిషి మీద పడేటువంటి చాలా ప్రాముఖ్యత కొంచమే ఉంటుంది దేశం మీద ఎక్కువ మన ఆరుని ప్రమాణికంగా తీసుకుని ముందుకు వెళ్తే ఆ ఒక మనిషి మీద ప్రభావితం బాగా చూపిస్తుంటుంది కాబట్టి దాన్ని మనం పదమూడు లక్కనే మనం తీసుకోవాలి ఈ ప్రభావం విశ్వావసు అనగా విశ్వం మొత్తాన్ని వసు కుటుంబంలాగా నడిపించవచ్చు లేదా మొత్తాన్ని దేనికి సంబంధం లేకుండా విచ్ఛిన్నం చిన్నాభిన్నం చేసి కూడా కూర్చోబెట్టవచ్చు ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి నుంచి ముప్పై ఒకటో తారీఖు మే వరకుమ్మ అదొక విధానం ఆ తర్వాత మళ్ళీ ఒక మూడు నెలల పాటు ఉన్నటువంటి విధానం వేరుగా అంటే ఈ యొక్క విశ్వా నామ సంవత్సరంలో మనం గుర్తుండిపోయేవి కొన్ని కొన్ని చూడవలసిన పరిస్థితి ఉంది షష్ఠగ్రహ కూటమి ప్రభావం శత్రువు విమోచ్యతే అంటే మనకు పది మంది శత్రువులు ఉండొచ్చు పది మందికి మనం శత్రువులుగా ఉండొచ్చు నా శత్రువులు నాకున్న శత్రువులు నశిస్తారు వాళ్ళకున్న శత్రువులు ఆ స్థితి అనేటువంటి చాలా దారుణంగా ఉంది ఏదో మనం ఏదో కళ్ళు మూసుకుంటాం ఏదో చేసుకుంటామంటే మాత్రం దాని నుంచి తప్పించుకోవటం కష్టం ప్రతి ఒక్కరూ తప్పకుండా మాత్రం ఈశ్వర నామం ఈశ్వర ధ్యానం చేసుకోగలిగితే ఖచ్చితంగా ఇందులో నుంచి బయటపడటానికి ఏదైనా అవకాశం భగవంతుడు చూపించగలడు షష్ఠగ్రహ కూటమి నుంచి సర్వజనులను రక్షించాలి కనీసం మాత్రం నలభై ఐదు శాతం షష్ఠగ్రహ కూటమి ప్రభావం నుంచి బయటపడాలని ఒక ఉద్దేశంతో ఐదు లక్షల పంచాక్షరి మొదలు పెట్టామ శివా అనేటువంటి అక్షరాలు ఐదు లక్షలు చేయాలని చెప్పి మొదలు పెట్టాం అదేంటండి ఐదు లక్షలు పంచాక్షరి చేస్తే అన్న బాగుంటుందా నమశివాయ పృథివ్యాపస్ తేజ వాయురాకాశాత్ ఈ నమశివాయ అనేటువంటి ఐదు అక్షరాలలో పంచభూతాలు కూడా ఏమిటి ఉంటాయమ్మ కాబట్టి ఆ అక్షరాల్ని ఐదు లక్షలు చేయటం వలన పంచభూతాలు అనేటువంటిది భూమి కానీ నీరు కానీ ఆకాశం కానీ వాటి ద్వారా జరిగేటువంటివి ఈ విస్ఫోటనాలు అనేవి కూడా దాన్ని జాగ్రత్తగా చేయడం వల్ల ఏమవుతుందంటే వందకి నలభై శాతం తగ్గే అవకాశం ఉంటుంది పాటుగా పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ప్రతిరోజు మూడు వందల అరవై ఆరు శివలింగానికి అర్చన అంటే లయకారకుడు ఈశ్వరుడు వినాశనాన్ని కూడా విధ్వంసాన్ని కూడా ఆపేయ కలిగేవాడు ఈశ్వరుడే వినాశనాన్ని విధ్వంసాన్ని తీసుకొచ్చేవాడు ఈశ్వరుడే ఈశ్వరుడే మనము చేసుకున్నటువంటి పాపాలు అనేకం కాదు పాపమే చేస్తున్నాం ఎక్కడన్నా పుణ్యం మనం చేసిన ఏదైనా ఉందా మర్చి కనుక్కోవడానికి కూడా లేదు ఎందువల్ల ఏంటంటే తెల్లవారులేస్తే పొద్దున్న తోటి మనం పాపం చేస్తూ లేస్తాం అంటే సూర్యోదయం తర్వాత లేస్తుంటాం కదా పాపం తోటే లేస్తాం అక్కడి నుంచే ఆ రాత్రి పడుకునేంత వరకు ఒక మనిషిని తిట్టకుండా ఒక మనిషిని వేధించకుండా ఒక మనిషిని నానారకాలు మాట్లాడకుండా మన జీవితం ముందుకి వెళ్ళదు వెళ్ళదు మన బ్రతకంతా అంతే రెండు ఆత్మస్థుతి పరనింద అంటే ఎదుటి మనిషిని వ్యధవా అని చెప్పాలంటే మన గొప్పతనాన్ని కీర్తించుకోవాలి సో మన గొప్పతనాన్ని కీర్తించుకుంటున్నాం మనమేనంటే ఇంకొక వ్యక్తి మన గొప్పతనం గురించి మాట్లాడాలి మన గొప్పతనం గురించి మనమే మాట్లాడుతున్నాం అంటే ఏదో ఒక మనం ఏదో ఒక మనిషిని మనం వ్యధం చేస్తున్నాం కాబట్టి ఎక్కడా కూడా మనం చేసేటువంటి పుణ్యం ఇంత కూడా లేదు దానికి తోడు జగత పితరవు వందే పార్వతి పరమేశ్వరవు ఎందుకు పుట్టారో తెలీదు పందుల కన్నా హీనంగా పేడ పొరుకు హీనంగా బ్రతుకుతుంటారు కొంతమంది మనం చూసే ఒక వీడియో మరి ఆ వీడియో తీసి అప్లోడ్ చేసిన వాడికి బుద్ధిందో బుద్ధులేదు వాడి కడుపుకి అన్నం తింటున్నాడు అశుద్ధం తింటాడో తెలియదు నాలాంటి మెంటాలిటీ గలవాడు కానీ అక్కడ ఉంటే అదే పని చేస్తాడు వెంటనే అంత క్రూరమైనటువంటి మనస్తత్వం నాకుంది ఎంత చక్కగా ఎదుటి మనిషికి నేను తినేటువంటి అన్నం కూడా పెట్టి ఆ మనిషిని బ్రతికించాలి ఎలా అనుకుంటాను కొన్ని కొన్ని దుశ్చర్యలు నా ముందు జరిగితే అదే ప్రక్రియ చేసేంత క్రూరత్వమైన మనస్తత్వం కూడా నాకు భగవంతుడు ఇచ్చాడు మా అందరూ సందేహం లేదు జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు మీ పిల్లల్ని కోరితే మీరు ఊరుకుంటారా అదేంటండి నిజం చెప్పండి ఊరుకోం మా పిల్లలు కాబట్టి ఊరుకో అంతే మీరు కొట్టచ్చు అవసరం అయితే బాగుపట్టాలని మీరు కొట్టచ్చు ఇంకో పక్కవాడు కొడితే మీరు ఒప్పుకోరు పార్వతీ పరమేశ్వరుడు ఉన్నారు కదా ఈ అనేక రకాల జీవాలను కూడా ఆయన సంతానమే కదా ఆయన సంతానాన్ని మనం ఎలా కుడుతున్నాం మనం ఎలా హింసిస్తున్నాం మనం ఎలా చంపుతున్నాం మనకి అర్హత ఎక్కడిది కొంతమంది అంటారు ఎవరైనా పిల్లలు చనిపోతే దేవుడికి దయలేదు పిల్లవాళ్ళని తీసుకెళ్ళిపోతాడా పిల్లాడు ఏం పాపం చేసాడు నువ్వు చేసిన పాపం వాడికి తగిలింది ఆ ఈశ్వరుడు యొక్క సంతానం ఎన్ని సంతానాల్ని ఎన్ని రకాలుగా హింసించి హింసించి నువ్వు చంపుతున్నావు మరి ఆయనకి బాధ ఉండదా ఆ బాధని కలగాలిగా చేస్తున్నాడు మరి మనం చూశాను ఒక వీడియో ఒక కప్పని సగం చర్మం తీసి ఇలా పట్టుకొని దాన్ని నూనెలో ఇలా తగిలిస్తుంటే అది నూనె కాలు తగిలి వేడికి కాలు పైకి రాకుండా ఉంటే అయినా దాన్ని అందులో ముంచి ముంచుతుంటే ఎంత బాధేసిందో అమ్మా తర్వాత ఇంకొకరు చూసా ఒక చేప నీళ్ళలోంచి తీసిలేకపోతే తోక ఊపుతుంది వేడి వేడి నూనెని ఆ దాని మీద ఎలా పోస్తుంది అది గిలగిలలాడుతుంటే దాని శరీరం నుంచి తీసిన పదార్థం దాన్ని నోట్లో పెడుతున్నాడు అమ్మా అది ఆకలిస్తుంటుంది అట్లా గిలగిల్లాడుతుంది అనిపించింది ఇటువంటి వాళ్ళు ఎలాంటి చావు చేస్తారా రెండు అది చేసిన వాడికన్నా దాన్ని చూసి ఎంకరేజ్ చేశారు చూసారా సుమారుగా అది నలభై ఐదో యాభై లక్షల వ్యూస్ వెళ్ళిందమ్మా అన్ని లక్షల మందికి ఆ పాపం ఆపాదిస్తుంది అదేదో బ్లూ క్రాస్ వాళ్ళు రెడ్ క్రాస్ వాళ్ళు ఎవరు ఉంటుంటారు చేస్తే అవును మరి వాళ్ళందరూ చచ్చిపోయారు బ్రతికారు నాకు అర్థం కావట్ల ఇటువంటివన్నీ చూసినప్పుడు ఎందుకు మరి వాళ్ళు దానికైంది వీళ్ళ హింస పెట్టారని చెప్పి వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు అనిపిస్తుంది ఇటువంటివి చేసిన వాళ్ళకి చూసిన వాళ్ళకి దాన్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళకి కర్త కారయిత ప్రేరక అనుమోదక సుకృతం దుష్కృతం చేర సమభాగిన కర్త కారకులు ప్రేరకులు అనుమోదకులు ఈ నలుగురికి కూడా ఈ భాగం ఈ పాపంలో చక్కటి భాగం వచ్చి నన్ను ముప్పై ఆరు లక్షల మంది చూశారంటే అందరం మనమే కదండి పాపం కట్టి కట్టికొడపదా అనుభవించమా ఖచ్చితంగా అనుభవిస్తాం అందులో నుంచి బయటకు పడాలి అంటే మేము మార్గాంతరంగా పంచాక్షరి జపం చేసి పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖు వరకు మూడు వందల అరవై ఆరు శివలింగాలకి రోజు రెండు పూట్ల రుద్రాభిషేక విధానాన్ని పాశుపతంగా సంపుటితో సంకల్పం చేస్తున్నాం కనీసం ఆ మహా మహాకర్తలో పాల్గొనే ప్రయత్నం చేసిన పాల్గొనడం అంటే ఏదో వందల వేల రూపాయలు మాకు కట్ట వందల అరవై శివలింగాలు ఏక ఒకే రకంగా ఉండేటువంటి శివలింగాలు నేను తెప్పించుకుంటున్నా ఎవరికి వాళ్ళు వారి పేరు మీద ఒక శివలింగం ఇచ్చిన చాలు ఆ మూడు వందల అరవై శివలింగాలలో మీ ఒక శివలింగం నాకు అందులో కావాలి దాన్ని నేను నిత్యము చేయడం వలన ఆయన మిమ్మల్ని నిరంతరం కాపాడుకుంటూ వస్తాడు నిరంతరం కాపాడుకుంటూ వస్తాడు ఈ యొక్క పాప కూపంలోకి పంకినంలోకి మనం వెళ్ళం ఆ పాపం మనకు తగలదు నిరంతరం ఆయనకి అభిషేకం అరవై ఆరు జరుగుతూ జరుగుతుంటుంది కాబట్టి నిత్యము కూడా మనం క్షేమంగా ఉన్నట్టే మనం ఉన్నట్టే ఎవడో చేసినటువంటి పాపానికి మనం శిక్షణాల్సిన అవసరం లేకుండా ఆ పరమేశ్వరుడు కాపాడుతాడమ్మా కాబట్టి నేను చేసేటువంటి ప్రక్రియకి నాకు కావాల్సింది మూడు వందల అరవై ఆరు శివలింగాలు కనుక ఎవరైనా సరే వారి పేరు మీద ఒక శివలింగం రెండు శివలింగాల మూడు శివలింగాల అనేటువంటి విషయాన్ని ధృవీకరించుకొని ఆ శివలింగం ఎంత పడుతుంది అనేటువంటి విషయం కూడా చెప్పడం జరుగుతుంది అన్ని మూడు వందల అరవై ఆరు శివలింగాలు ఒకే సైజులో ఉంటాయి అమ్మ వింటర్కు కూడా సైజు మారదు అదే సైజులో తెప్పించడం జరుగుతుంది కాబట్టి ఈ పదకొండు రోజుల పాటు వాటికే నిరంతరం అర్చన చేయడం జరుగుతుంది కాబట్టి గుడ్డి కన్నా మెల్ల మంచిది కాబట్టి జరిగేటువంటి ప్రమాదం అనేటువంటిది ఏ స్థాయిలో ఉందో కలక్క కనిపిస్తుంది దాని నుంచి నలభై ఐదు శాతం కనీసం తప్పించుకునే మార్గం ఇంకా కొంతమంది ఎవరైనా కలిసి ఆ పంచాక్షరి మీతో పాటు మేము కూడా చేస్తామండి అని రోజు మొదలుపెట్టి ఇంకో వంద మంది దాని తోడే రోజు ఒక పది నిమిషాలైనా సరే ఒక పదకొండు వందలు ఎంతో చేసుకుంటూ ఆ లెక్క సంఖ్య చేసుకుంటూ వచ్చే అక్షర కోటి కనుకైతే డెబ్బై శాతం సంస్థ బయటపడతాం అమ్మా చేయలేదు ఖచ్చితంగా అందరూ కూడా దాని యొక్క శిక్ష అనుభవించక తప్పదు చూస్తారుగా గత వారం రోజుల నుంచే మనం ఒక రకమైన సమస్యలు చూస్తున్నాము కళాత్మిక రంగం కావచ్చు గుర్తింపు ఉన్నటువంటి మనుషుడికి ప్రమాదాలు వరస వరసనే వెళ్ళటమే కాకుండా ఉదయ భాస్కర సమాన తేజుడైనటువంటి సూర్యనారాయణ ఉదయం చాలా చక్కగా ఇంత వెలుతురిస్తాడు ఆ గగన మార్గాన్ని నుంచుకున్నటువంటి ఆ భార భాస్కరుడు సహస్ర కిరణాలని భూమి మీదకి ఏకకాలంగా ప్రచరిస్తే ఎలా ఉంటుందో మనం చూడబోతున్నాం అమ్మ విషయం ఓకే గురుగారు శిష్టగ్రహ కూటమి వల్ల ఎలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయి అనే విషయాన్ని చాలా చక్కగా వివరించారు ధన్యవాదాలు గురుగారు పరమేశ్వరు